పాటలీపుత్ర రాజు సుదర్శన మహారాజుకి మగపిల్లలున్నారు. కానీ వారికి లోకజ్ఞానం లేదు. వారికి సులభంగా విద్యాబుద్ధులు నేర్పి ఇంగిత జ్ఞానాన్ని ఇవ్వగల పండితునికై అన్వేషించిన రాజుగారికి తమ నగరంలోనే విష్ణు శర్మ అనే ఉత్తమ బ్రాహ్మణుడున్నాడని తెలిసింది. ఆయనకి కబురు పెట్టారు. తన పిల్లల సంగతి చెప్పారు. వారికి తక్కువ కాలంలో లోకజ్ఞానం తెలిసేలా చేయమన్నారు. విష్ణు శర్మ అలాగే అని బాలకుల్ని తీసుకుని వెళ్లారు. వారికి చిన్న చిన్న కథల ద్వారా లోకజ్ఞానాన్ని, రాజనీతిని బోధించాలనుకున్నారు. వారు కూడా కథల పట్ల ఆసక్తి చూపారు. విష్ణు శర్మ చెప్పిన నీతి కథలన్నింటినీ కలిపి పంచతంత్రం అంటారు. పంచ అంటే ఐదు అని, తంత్రం అంటే ఉపాయం అని అర్థం. సామాన్యులకైనా రాజుకైనా తన జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా ఈ ఐదు రకాల ఉపాయాలతో గట్టెక్కవచ్చు.